బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా OCD అంటే ఏమిటి, సబ్కాన్షియస్ మైండ్లో మనసులో స్మృతులు ఎందుకు తొలగిపోవటం లేదు, ఆధ్యాత్మికంగా ఈ స్మృతులను తొలగించుకోవటానికి ఏమన్నా ఉపాయాలు ఉన్నాయా అనేటువంటి టాపిక్ తీసుకొని 1388 లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి గారు చెప్తూ ఉన్నారు. దీన్ని తెలుగులో మనం తెలుసుకున్నాము. ఫస్ట్ పార్ట్లో కొంత, దాని కంటిన్యూషను ఇది సెకండ్ పార్ట్. అంటే ఏదైతే మనం అనేక జన్మల నుండి రికార్డింగ్ చేసుకున్నవి సబ్కాన్షియస్ మైండ్లో ఉండిపోతూ ఉంటాయి ఈ స్మృతులు. మరి వీటిని ఎలా తొలగించుకోవాలి, ఏం చేయాలో మెడిటేషన్ చేయండి, మనసుని మరల్చండి, మనసుని జ్ఞానం మీద ధ్యానం మీద మార్చండి అనే ఉపాయాలు కొన్ని నిన్నటి ఎపిసోడ్, నిన్నటి వీడియోలో అన్నయ్య గారు మనకు చెప్పడం జరిగింది. ఈరోజు దివ్యతను ఎలా నిలుపుకోవాలి, రోజంతా మంచి పనుల్లో నిమగ్నమై ఉండాలి. మంచి పనులు అంటే రాయడం, చిత్రకళ, సంగీతం, యోగా, ధ్యానము, జ్ఞానం వినటం. ఇవి మన యొక్క ఎనర్జీ ఎక్కడి నుంచి ఎక్కడ మంచి దిశలో ప్రవహిస్తూ ఉంటుందో అక్కడ మనసు పాత ఆలోచనలు పునరావృతం కాకుండా ఇరుక్కుపోకుండా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఉన్నతమైన సంకల్పాలు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు నెగిటివ్ ఆలోచనలకు చోటు అనేదే ఉండదు. సత్సంగత్యం రోజు చెయ్యాలి. ముఖ్యంగా బాపూజీ యొక్క ఆత్మ జ్ఞాన వీడియోలు మళ్ళీ మళ్ళీ మనము వినాలి కూడా. రాత్రి నిద్రపోయే ముందు కనీసం 10 నిమిషాలైనా సరే మీ యొక్క స్మృతులు ఈ రోజంతా చేసినవి శుద్ధి చేసుకోవాలి. రోజంతా జరిగిన సంగతులన్నీ మరి రిపీట్ కాకుండా, కలలోకి రాకుండా వాటిని తీసేసి delete delete delete, let go let go let go అని మనం చెప్పుకుంటూ ఉండాలి. మనము ఇప్పుడు చూడండి, ఏదన్నా ప్రోగ్రామ్ చూసాం, వీడియోలు చూసాం, సినిమా చూసాం అనుకోండి, దాన్ని మరి లోపలే రికార్డింగ్ పెట్టుకొని దాన్నే దాచుకోవాల్సిన అవసరం లేదు. ఆ సమయంలో చూసి విని మర్చిపోవాల్సిందే. చివరగా నిద్రకు ముందు ఒకే ఒక సంకల్పం పెట్టుకోండి, నేను దివ్యాత్మను, చైతన్యమైనటువంటి ఆత్మను. నేను ఏం చేస్తానంటే నిద్రకు ముందు బాపూజీ వీడియో పెట్టి వింటూ వింటూ నిద్రపోతాను అని చెప్తున్నారు అన్నయ్య గారు. నిద్ర వస్తుందా రాదా అనే ఆందోళన అవసరమే లేదు. నిద్ర సమయం వచ్చినప్పుడు స్వయంగా వస్తుంది. కళ్ళకు బరువెక్కినప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టి నిద్రపోవాలి. వారం వారం ఎండింగ్లో మనము బ్యాలెన్సింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. శనివారం ఆదివారం మనం ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోవటానికి ఉపయోగించాలి. సోమవారం నుండి శుక్రవారం వరకు పనిలో మానసిక ఒత్తిడి పెరిగి మనము ఊరికే అలసిపోతూ ఉంటూ ఉంటాము. సమయం అయిపోయింది కదా, ఇంకా ఈ 2 రోజులు మనకు ఏ విధంగా గవర్నమెంట్ వాళ్ళు కూడా శని ఆదివారాలు సెలవునిస్తూ ఉంటారు కదా, అలాగే అందుకే వీకెండ్ను మనసును క్లియర్ చేసుకోవటానికి ఉపయోగించాలి. ఇలా చేస్తే కేవలం 1-2 నెలల్లోనే మీరు మీలో పూర్తిగా కొత్త మనిషిగా చూడటం, మారిపోవటం జరుగుతుంది. ఈ స్మృతి ఎందుకు మరి ఇంత ప్రయత్నం చేసినా మాయమవ్వటం లేదు అని అంటే, ప్రతి సంఘటన, భయం, అలవాటు మన మెదడులో న్యూరాన్ ప్యాటర్న్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. మరి ఈ ప్యాటర్న్ ఆత్మలో సంస్కారంగా మిగిలిపోతుంది. దీన్ని ఇలా అర్థం చేసుకోండి. మనం మొబైల్లో ప్యాటర్న్ లాక్ చేస్తాము కదా, అలా ప్రతి ఒక్క సంఘటన, అలవాటు, భయం మన మెదడులో లాక్ అయిన ప్యాటర్న్స్ మాదిరిగా నిలిచిపోతూ ఉంటాయి. ఇది ఆత్మలో సంస్కార రూపంలో లోతుగా ఉంటూ ఉంటుంది. ఇంకా ఒక చక్రము, ఒక ఆలోచన, ఒక డైలాగు, ఒక సీను, దాన్ని రోజు 100 సార్లు పునరావృతం చేస్తూ ఉంటే అదే లోతైనటువంటి ముద్ర మన మనసులో పడిపోతూ ఉంటుంది. అదే ఆలోచనలు మళ్ళీ మళ్ళీ మన పనులు, ఫలితాలు, కర్మల్లో ప్రదర్శనం అవుతూ ఉంటాయి. దాంతో మనం లూప్లో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటాం. అసలైన పరిష్కారం ఆత్మస్మృతియే. అత్యంత పవర్ఫుల్ సత్యం ఆత్మస్మృతి. నేనెవరు అనేది గుర్తు చేసుకోవాలి. ఎప్పుడు గుర్తు చేసుకోవాలి అంటే దుఃఖం వచ్చినప్పుడు నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను. రోగం వచ్చినప్పుడు నేనెవరు, దేనికి రోగం వస్తుంది, ఆత్మక శరీరానిక అని జ్ఞాపకం చేసుకోండి. సంతోషం వచ్చినప్పుడు కూడా నేనెవరు, ఆత్మను, దివ్యస్వరూపాత్మను, ఆల్మైటీ అథారిటీ యొక్క రచనను, శ్రేష్టమైనటువంటి ఆత్మను అనే స్మృతిలో ఉంచుకోండి. ఇలా ప్రతి సందర్భంలోనూ మనకు మనమే గుర్తు చేసుకోవాలి. ఈ కొత్త ప్యాటర్న్ ఆఫ్ థాట్స్ మనలో స్థిరం పడి ఉండాలి. కొత్త స్మృతి సృష్టి, పాత స్మృతిని తుడిచి వేయలేం, కానీ కొత్త స్మృతిని సృష్టించి దానితో దానిని రీప్లేస్ చెయ్యొచ్చు. పాత ఆలోచన వచ్చిందా వెంటనే చెప్పేయాలి, అది పాతది, నేను మార్చుకున్నాను, నేను దివ్యాత్మను, నేను శాంతి స్వరూపాన్ని, ఇలా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ వెళ్తుంటే కొత్త అలవాటును, హ్యాబిట్ను పొందాలి. విజువలైజేషన్ చేసుకోవాలి. దృశ్య ప్రయోగం, కళ్ళను మూసుకొని ఊహించాలి. పైనుండి తెల్లని దివ్య కాంతి, పరం లైట్, పరం ప్రకాశం మన తల మీదుగా మన యొక్క సహస్ర చక్రం నుండి పూర్తిగా కాంతి మన లోపలికి వస్తూ ఉంది. ఆ కాంతి మన ఆత్మను, మనసును, బుద్ధిని శుభ్రం చేస్తూ ఉంటుంది. అది నేరుగా చాలా దూరంగా, బహుదూరంగా ఉన్నతోన్నత పరంధామం నుండి, బేహద్కే బేహద్ కళల పరంధామం నుండి ఈ బేహద్ పరం లైట్ వస్తూ ఉంది. మన ఆత్మలోకి ప్రవేశించి మన కారణ శరీరము, సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి రికార్డింగ్స్, అనేక జన్మలవి, పూర్వజన్మవి ఏదైతే ఖాతాలు ఉన్నాయో, సంచిత కర్మలు, వికర్మలు, పాస్ట్ కర్మాలు, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన దుఃఖాలు, వ్యాధుల రూపంలో మనకు వస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం తొలగిస్తూ ఉండాలి. తర్వాత కేవలం 30-40 సెకండ్లు విజువలైజేషన్ చేసుకోండి. మీరు అనుకున్నది అవగాహన చేసుకుంటూ ఉండాలి. ఈ ఆలోచనలు శక్తి DNA కూడా మారిపోతూ ఉంటాయి. దీనిని మీరు రోజుల్లో ఎప్పుడైనా చెయ్యొచ్చు. బాధ కలిగినప్పుడు, నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు, OCD లాంటి పునరావృత ఆలోచనలు వచ్చినప్పుడు ఇది 100% ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా పోతే పాత స్మృతులను తొలగించడం కష్టం, కానీ కొత్త స్మృతిని సృష్టించి మళ్ళీ మళ్ళీ దానిని పునరావృతం చేస్తే పాత స్మృతి ఆటోమేటిక్గా బలహీనమవుతూ ఉంటుంది. 10-15 నిమిషాలు ఆత్మచింతన, సెల్ఫ్ విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తే మనసు ప్రశాంతంగా, శరీరం ఆరోగ్యవంతంగా, ఆత్మ ప్రకాశవంతంగా అవుతూ ఉంటుంది. ఇలాగే మనము చూస్తూ ఉండాలి. మరి ప్రాక్టీస్ చేయటం వల్ల మన నెగిటివ్ అంతా పోతూ ఉంటుంది. మన యొక్క బ్రెయిన్, ఈ బ్రెయిన్ మస్తిష్కము మనకు ఎంతో చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మస్తిష్కము, సబ్ కాన్షియస్ మైండ్ అన్నీ కూడా, అన్కాన్షియస్ మైండ్, కాన్షియస్ మైండ్ అన్నీ మన మెదడులోనే, బ్రెయిన్లోనే ఉంటూ ఉంటాయి. అందుకే ఇది చాలా గొప్ప శక్తి ఉంది అని అంటూ ఉన్నారు. బీతిసో బింది అంటే గతం గడిచిపోయింది, దాన్ని మర్చిపోండి, మర్చిపోవటం నేర్చుకోండి అనే అంటూ ఉన్నారు. సరిగ్గా శిక్షణ ఇచ్చుకుంటే మన మనసుకి మంచి బిడ్డలాగా అది మారిపోతూ ఉంటుంది. కానీ ఇది ఒకసారిగా కుదరదు. ఒకసారి చెప్తే వినదు. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు పునరావృతం చేస్తూ పోతే అది చివరికి అంగీకరిస్తూ ఉంటుంది. నేను ఈ యొక్క నీ స్నేహితుణ్ణి, నీ చెప్పింది వింటాను అని మనసుకు చెప్పుకోవాలి. జపం ఏదైతే ఉన్నదో నాదయోగం మంత్రం. అందుకే మనకు జపం చెయ్యండి, మంత్ర ఉచ్చారణ చెయ్యండి, నాదయోగం చెయ్యండి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ బాపూజీ మనకు విశ్వ మహాపరివర్తన కోసం పరమశాంతి మహామంత్రాన్ని చెప్పడం జరిగింది. ఓం నమ శివాయ అని కొందరు పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తారు భక్తి మార్గంలో. కొంతమంది రాధే రాధే అంటారు, జై శ్రీరామ్ అని కూడా కొంతమంది అంటారు. ఏదైనా మీకు నచ్చిన ఏ మంత్రమైనా మీరు నమ్మకంతో విశ్వాసంతో తదైకమై ఆత్మస్వరూపంలో ఉండి చెయ్యండి. మనసుని ఆ జపంలోనే నిమగ్నం చేయించండి. అప్పుడు మీ ఖాళీగా మీ మనసు పాత స్మృతులు తిరిగి లేవకుండా చేస్తూ ఉంటుంది. అందుకే మాల ఇవ్వబడింది కూడా, చేతిలో మాలను పట్టుకొని జపం చేస్తూ ఉండండి అని కూడా అంటూ ఉంటారు. అంటే ఏంటి? శక్తిని ఒక దిశ నుండి ఇంకో దిశకి మరల్చటం, సేవ చేయండి, రచనాత్మక పనుల్లో మునిగిపోండి అని చెప్పటం, లేఖనం లేదా సృజనాత్మక క్రియాశీలతతో దృష్టి పెట్టండి. ఈ విధంగా మన ఎనర్జీకి కొత్త దిశ ఇవ్వాలి. అది అత్యంత ముఖ్యమైన మార్గం, గాఢమైనది కూడా. యాక్సెప్టేషన్ మనం చెయ్యాలి. మనసుతో మనకు మనమే చెప్పుకోవాలి, నేను మారిపోయాను, నేను శక్తివంతుణ్ణి, నేను అత్యంత శక్తితో నిండిపోయి ఉన్నాను. ఇది అబద్ధం కాదు, ఇది సత్యం. అబద్ధం ఏమిటి? సిగరెట్ తాగితే ఆనందం వస్తుంది అనుకుంటే అబద్ధం. ఒకసారి రెండుసార్లు వినిపించిందని అంగీకరించి అలవాటు చేసుకున్నాం, ఎవరో చెప్పారు అని, కానీ అది కరెక్ట్ కాదు. అలాగే మద్యం, సిగరెట్, తంబూక ఈ అలవాట్లు మిమ్మల్ని పూర్తిగా పతనం చేస్తూ ఉంటాయి. మనసులో మంచి పవిత్రమైన ఆలోచనను పునరావృతం చేస్తే మనము దివ్య ఆత్మలుగా అయిపోతాము, పావనులం అయిపోతాము. మనము ఏదైతే ఆలోచిస్తామో అదే విధంగా అయిపోతాము. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఆ విధంగా మనల్ని తయారు చేస్తూ ఉంటుంది. అందుకని అంటారు, జో సోచేగా ఓ బనేగా అని, జో కరేగా సో పాయేగా. మీరేది చేస్తారో అదే పొందుతారు, మీరు ఏది ఆలోచిస్తారో అదే అవుతారు అని. ఇక్కడ అసలైన స్మృతి ఆత్మస్వరూపం. నెగిటివ్ స్మృతులు మనల్ని బానిసలుగా చేస్తాయి. కానీ మన అసలు స్మృతిని ఆత్మస్మృతి మేల్కొల్పితే నేను పరమాత్మ స్వరూపాన్ని, నేను దివ్యాత్మను, నేనే చైతన్యమైన ఆత్మను, అప్పుడు ఎవరు మనకంటే గొప్పవారు కానే కారు అని అంటూ ఉన్నారు. శాస్త్రంలో చెప్పినట్లే అహం బ్రహ్మస్మి శివోహం, మనమే ఆ పరబ్రహ్మం అని అనుకోవటం ఔషధం కాదు, ఇది నియంత్రణే నిజమైనటువంటి మార్గం. కాబట్టి పరబ్రహ్మ పరమేశ్వరుడు యొక్క అంశ మనము.
ఆత్మస్వరూపము, ఆయనలో ఉన్నటువంటి శక్తి మన లోపల కూడా ఉన్నది. ఆయన వారసత్వాన్ని పొందే వారసులం మనం అనేటువంటి భావనలో ఉంటే ఆటోమేటిక్గా బాప్ సమానంగా కాగలుగుతాం, పరమాత్మగా సమానంగా కాగలుగుతాం. దీన్ని శివోహం అంటాం, అహం బ్రహ్మస్మి అంటాం. అదే ఇక్కడ బ్రహ్మస్మి అంటే ఆత్మ లైట్ స్వరూపం, పరమాత్మ లైట్, మనం కూడా ఆత్మ లైటు అనేది అర్థం చేసుకోవటం. ఇక్కడ నియంత్రణయే కరెక్ట్గా నిజమైనటువంటి మార్గం. ఎన్ని మందులు తాగినా సమస్య పరిష్కారం కాదు. మందులు తాత్కాలికంగా సహాయం చేస్తాయి, కానీ ఏదైతే మరింత దెబ్బ తగిలిందనుకోండి, అందుకే అసలైన మార్గం కంట్రోలింగ్ మార్గంగా చెప్తూ ఉంటారు. మన ఆలోచనలను జ్ఞాన స్మృతితో నింపుకోవాలి. ఏదైతే పాత జ్ఞాపకాలు ఏవైతే మనసులో మదిలో ఉన్నాయో అవి ఇంకా ఇంకా కూరుకుపోతూనే ఉంటూ ఉంటాయి. వాటిని తొలగించుకోకపోతే అదే అజ్ఞానం అవుతూ ఉంటుంది. అజ్ఞానాన్ని జ్ఞానంతో సమాప్తం చేయాలి. పునరావృతం చేస్తే అవే ఫిక్స్ అయిపోతూ ఉంటుంది, స్థిరపడిపోతూ ఉంటాం. మనిషి స్వభావం శివుడిలాగా ఉన్నా జీవుడిగా ఉన్నా ఈ దేహంలో ఉన్నంత కాలము మన ఒకే ఒక ప్యాటర్న్లో పనిచేస్తూ ఉన్నాయి. తేడా ఏమిటంటే శివుడు జాగృతుడు, జీవుడు నిద్రలో ఉన్న గాడిద అని అంటారు. అంటే శివుడు ఎప్పుడు అవేర్నెస్లో నేను పరమాత్మనన్న స్థితిలో స్వరూపంలో ఉంటాడు. ఆ స్వస్వరూపంలో ఉండటమే శివుడు, స్వస్వరూపాన్ని మర్చిపోవటమే జీవుడు. జీవుడు శివుడైతే జాగృతం అవుతుంది, అంటే ఆత్మస్వరూపంలో బ్రహ్మస్వరూపంలో జాగృతమైతే శివుడు పూర్తిగా అయిపోతాడు. ఇప్పుడు నిర్ణయం నీదే, నువ్వు శివుడుగా ఉండాలా లేక మరి శవంలాగా కావాలా? శవం అంటే ఏంటి? చైతన్యం లేనిది, గాడిదలాగా ఉండటం అన్నమాట, బరువు భారాల్ని మోయటము. అందుకని జ్ఞాన స్మృతిని మేల్కొల్పండి అని చెప్తూ ఉన్నారు. మన మూల స్మృతిని మేల్కొల్పండి. నేను దివ్యాత్మను, నేనే చైతన్యమైన ఆత్మను, నా మూలమే పరం ప్రకాశము, నాలో అనేక సూర్యుడి యొక్క శక్తి ఉన్నది అని భావించాలి. అనేక జన్మల్లో కూడిన పాత జ్ఞాపకాలు గాడిద, కుక్క, పిల్లి అన్ని సైడ్కి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. కొత్త స్మృతి, కొత్త సంకల్పాలు, కొత్త దృష్టి మనలో ముద్రించబడుతూ ఉంటాయి. ఆత్మస్మృతి సాధన మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి. నేను శరీరం కాదు, మనసుని కాదు, బుద్ధిని కాదు, నేను సంస్కారము కాదు, నేను ఆత్మను, దివ్య ఆత్మను, చైతన్యమైన ఆత్మను అనే స్మృతిలోకి తెచ్చుకోవాలి. వాసన, క్రోధం, ద్వేషం, ఈర్ష అన్నీ మాయమవుతాయి.
దివ్యాత్మ ఎవరికి కూడా కోపం అనేది ఉండదు. దివ్యాత్మగా అయితే ఎవరి మీద ఆసక్తి కూడా ఉండనే ఉండదు. ఇకపోతే ఎక్కువ జన్మలు ఎక్కువ భారము కలిగి ఉంటాయి. ఎవరి జన్మలు ఎక్కువైతే వారి లోపల స్మృతులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి కణంలో కూడా స్మృతి నింపబడి ఉంటుంది. అందువల్ల వారు ఎక్కువ బాధపడతారు. ఎందుకంటే వారు సత్యాన్ని వెతకలేదు, ఆత్మను తెలుసుకోలేదు, పరమాత్మను చేరుకోలేదు. వారి కోసం ఒకే ఒక ఔషధం ఉంది, దివ్య చైతన్య ఆత్మస్మృతి. పాత స్మృతులు కలలు వంటివి మాయ. పాత జ్ఞాపకాలు కేవలం కలల వంటివి మాయ. కలలు వచ్చినా కూడా వెంటనే మర్చిపోతాం, కానీ పాత స్మృతులు ఇంకా వస్తూనే ఉంటూ ఉంటాయి. అది మర్చిపోవాలి. ఇవి పెట్టుకోవాల్సిన అవసరమే లేనే లేదు అని అంటూ ఉన్నారు. వదిలేస్తే మనం ఆనందంలో ఉంటాం, పట్టుకొని ఉంటే మనం వ్యాధితో జీవించి ఉంటాం అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ బాపూజీ చెప్పేటువంటి శ్రీమతం కూడా రోజుకి 8 గంటలు జ్ఞానంలో ఉండండి, యోగంలో 8 గంటలు, మీ దైనందిక కార్యక్రమాలు జీవితంని లో 8 గంటలు స్పెండ్ చేయండి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని అంటూ ఉంటారు. బాపూజీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే స్మృతులను తొడవలేము, కానీ వాటిని మార్పు చేయవచ్చు, పునరావృతం రాసి వేయవచ్చు. పాత నెగిటివ్ ఆలోచనల మీద కొత్త ఆత్మస్మృతి రావాలి. అప్పుడు మనం దివ్య ఆత్మలుగా జీవించగలం. మనము లాస్ట్లో యోగం చేద్దాము. ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోండి ప్రశాంతంగా. మీరు మీ గురించి స్వచింతన చేస్తూ పరమాత్మ చింతన చేస్తూ ఉంటే మీరు అన్నిటినీ మర్చిపోగలుగుతూ ఉంటారు, మనసుని మరల్చగలుగుతూ ఉంటారు. ఆత్మస్వరూపంలోనూ స్థిరంగా అయ్యి మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. నేను ఒక దివ్య ఆత్మను, నేను చైతన్యమైన ఆత్మను. నా లోపల అనేక సూర్యుళ్ళ శక్తి ఉంది. నా లోపల అనేక జన్మల యొక్క ఖాతాలు డిలీట్ అయిపోతూ ఉన్నాయి. వ్యాధి, దుఃఖము, నెగిటివ్ స్మృతులన్నీ ఇప్పుడే డిలీట్ అయిపోతూ ఉన్నాయి, తుడుచుకొని పోతూ ఉన్నాయి అనే సంకల్పం చేయండి. పైనుండి వచ్చేటువంటి శుద్ధ పరమ ప్రకాశము నా ఆత్మలో దిగిపోతుంది. అది నేరుగా 100 ట్రిలియన్ కణాల్లోకి ప్రవేశించి అన్ని పాత సంస్కారాలను క్లీన్ చేస్తుంది. ఇప్పుడు నా ఆత్మ పరమ ప్రకాశంతో నిండిపోయింది. నేను పరం శాంతిలో ఉన్నాను.
నేను సత్ చిత్ ఆనంద స్వరూపిణి. నేను పరం శాంతిలో ఉన్నాను. నేను పరం లైట్లో ఉన్నాను. నేను దివ్య ఆత్మను, బేహద్దు ఆత్మను, దివ్య స్వరూపమును అనేటువంటి స్వరూపము. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు మరి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినట్లయితే అనంతభాయ్ వేదశాస్త్రాలు ఉపనిషత్తుల యొక్క సారాన్ని కూడా చెప్పడం జరిగింది. బాపూజీ వీడియోలు ప్లేలిస్ట్లో అద్భుతంగా దివ్య దృష్టితో చూసి చెప్పినవి ఉన్నాయి. కనుక మీరు బాపూజీ ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే అన్ని రహస్యాలు తెలుస్తాయి. నమస్తే. పరం శాంతి, పరం మహాశాంతి, పరం మహాశాంతి.